నమస్తే, నేను ఇందు. kannappa మూవీ ముందు నుంచే కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో జూన్ 27వ తారీఖున kannappa మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ క్రమంలో kannappa మూవీలోని కొన్ని సీన్స్ అండ్ పాత్రలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయంటూ కూడా బ్రాహ్మణ సంఘాలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం మా ఇందు.
సార్, మరి kannappa మూవీ ముందు నుంచి ఒక కాంట్రవర్సీ అయితే క్రియేట్ చేస్తుంది. మొన్నటి వరకు చూసుకుంటే హార్డ్ డిస్క్ మిస్ అవుతున్న విషయంలో కూడా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే kannappa మూవీలో కొంతమంది లైక్ బ్రాహ్మణ సంఘాలని కించపరుస్తూ కొన్ని పాత్రలు ఉన్నాయంటూ కూడా బ్రాహ్మణ సంఘాలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
బ్రాహ్మణులను కించపరుస్తూ ఉన్నాయా, బ్రాహ్మణ సంఘాలను కించపరుస్తూ ఉన్నాయా?
బ్రాహ్మణులనే కించపరుస్తున్నారు. సో దానికి బ్రాహ్మణ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సార్.
అవును, ఇది నిరంతరం జరిగేదే. ఇది సినిమాలు అనగానే మనము కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం తీస్తారు వాళ్ళు.
అవును.
అయితే మరీ దిగజారిపోయి బ్రాహ్మణులను కించపరిచే విధంగా తీయడం చాలా తప్పు. అయితే సినిమా ఆడాలి కదా అన్నట్టు వాళ్ళేమో కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం వాళ్ళు తీస్తారు. దీనికి పేరెన్నికగన్నది ఏంటంటే మోహన్ బాబు ఫ్యామిలీ.
అవును.
ఎప్పుడు ఇది వన్ డే ఇది కాదనమాట, ఎన్నో సంవత్సరాల నుంచి మనకి జరుగుతోంది.
ఓకే.
బ్రాహ్మణ సంఘాలన్నీ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పిండాలు కూడా పెట్టేసినాయి. ఆ
అంతకుముందు కూడా ఒక ఇష్యూ అయింది కదా సార్ దీనికి సంబంధించి.
లెవెల్లో పిండాలు పెట్టేస్తామని వాళ్ళు, పెట్టేసామని వీళ్ళు, పెట్టేయమని వాళ్ళు, ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పరం అది కంటిన్యూస్ ఫైట్ అనమాట. ఈ విధంగానే సినిమా బాగా ఆడుతుంది అన్నట్టు. సినిమా వాళ్ళు ఎంతసేపు వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే, కోట్ల రూపాయలు పెట్టి మనం చేసాం కాబట్టి ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి మరి దాన్ని రక్తి కట్టించాలి, సినిమా బాగా వెళ్ళాలి అని చేయడం తప్పులేదు. కానీ ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ దిగజార్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు అదుర్సు సినిమా ఉంది.
సార్.
అదుర్సు సినిమాలో బ్రాహ్మణుల్ని కించపరిచినట్టుగా అప్పుడు కూడా మామూలుగా వచ్చినాయి. కానీ అది మరీ అంత ఇష్యూ కాల. చక్కగా వాళ్ళు ఏదో చేశారు.
అవును.
ఆ లాంగ్వేజ్, ఆ స్లాంగ్ అలా మాట్లాడితేనే బ్రాహ్మడు అని అవసరం లేదు. అంటే సినిమా వాళ్ళు ఏంటంటే మామూలు పామర జనానికి అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం బ్రాహ్మణ సంఘాలు ఎన్నిసార్లు ఈ యొక్క కాంట్రవర్సీలో ఫైట్లు చేసినా, ఎదిరించినా సినిమా వాళ్ళు చేసేది వాళ్ళు ఆపకుండా మానరు.
ఓకే.
ఆ తర్వాత ఈ సంఘాలు కూడా మామూలుగా ఇప్పుడు ఫెడరేషన్లు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలు టోటల్ ఆల్ ఇండియా ఫెడరేషన్ అంతా కూడా ఏకమై జాగ్రత్తగా చేస్తే ఒక ఇది వస్తుంది. ఊరికనే ఏదో స్టేట్మెంట్లు ఇచ్చి ఊరికనే జాగ్రత్తగా చేయడం అనేది కాకుండా ఒక కన్స్ట్రక్టివ్గా కాంక్రీట్గా చేస్తే డెఫినెట్గా ఇట్లాంటి చర్యలు నెక్స్ట్ సినిమా వాళ్ళు అలాంటివి పెట్టరు.
సార్ మీరు అన్నట్టు ఇవాళ యాక్చువల్గా ఈ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో జరగబోతుంది. సో దీనికి సంబంధించి అధికారికంగా మాకు ప్రకటన కావాలి, అంటే ఇలాంటి పాత్రలు డిలీట్ చేస్తామనో లేకపోతే ఇంకోసారి బ్రాహ్మణులను కించపరుస్తూ తీయమంటూ అధికారికంగా ప్రకటించాలంటూ కూడా బ్రాహ్మణ సంఘాలు ఆరోపిస్తున్నారు, అంటే చెప్తున్నారు వాళ్ళు. ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే ఎలాంటి యాక్షన్ నెక్స్ట్ తీసుకోబోతున్నారు అంటారు? ఎలాంటి పరిమాణాలు నెక్స్ట్ రాబోతాయి అంటారు?
అధికారికంగా ఏమి ఇవ్వరమ్మా. వాళ్ళు ఏంటంటే పాపం బ్రాహ్మణ సంఘాలు అడుగుతాయి, ఇవ్వరా నాయన అని, ఇస్తామంటారు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటాడు, నేను ఇది ఇక్కడ కాదు, ఈ ఆఫీస్ ఇక్కడ కాదు, ఇది నా పరిధిలోకి రాదు అంటాడు. నువ్వు రాసి ఇవ్వు అని మామూలు కామన్ మ్యాన్ అడుగుతాం.
అవును.
రాసి ఆయన ఎందుకు ఇస్తాడు? అతను ఎందుకు లైబుల్ అవుతాడు? సో కంపల్సరీ అవన్నీ డిలీట్ చేయాలంటే లీగల్ ప్రొసీడింగ్స్ చేసుకోవాలి.
అవును.
ఊరికనే మామూలుగా ఈ టీవీల్లోనూ లేకపోతే డిబేట్ల్లోనూ లేకపోతే మామూలుగా పత్రికల్లోనూ ప్రకటించడాలు ఇలాంటివి కాకుండా లీగల్ డిఫమేషన్స్ ఇలాంటివన్నీ కూడా వేసుకొని బ్రాహ్మణ సంఘాలు కన్స్ట్రక్టివ్గా వెళ్ళాలి. అంతేకాదు మళ్ళీ ఈ కోర్టులో వేసుకునేటువంటివన్నీ కూడా లాస్ట్ వరకు నిలబడగలగాలి వీళ్ళు. సంఘంలో అందరూ మంచివాళ్ళు ఉండరు కదమ్మా.
అవును. అవును.
అక్కడ వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. వాళ్ళు సినిమా వాళ్ళు వాళ్ళు ఏదో కారణంగా ఏదో ప్రలోభ పెట్టచ్చు, ఇలాంటివన్నీ కూడా చూస్తారు. కాబట్టి ఇలాంటివన్నిటిని సంఘాలు రెస్పాండ్ అవ్వడం మంచి విషయమే. కానీ మొత్తం బ్రాహ్మణులంతా కూడా అంతా గమనిస్తూ ఉంటారు. అందువలన ఇది ఎవరి యొక్క మనస్సుని బాధ పెట్టే విధంగా ఉండకుండా ఉంటే ఆ సెన్సార్ బోర్డులు అలాగే ఉన్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాము.
అవును.
సెన్సార్ బోర్డులు కూడా మరి వాళ్ళు ఒక ఎంప్లాయిడ్ అయినప్పుడు జాగ్రత్తగా స్క్రీనింగ్ చేసి జాగ్రత్తగా వాళ్ళు చూడాలి. మరి అవేం చూడకుండా ఆ తర్వాత మళ్ళీ స్క్రీనింగ్ బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈ యొక్క సంఘాలన్నీ కూడా అబ్జెక్షన్ పెడుతున్నాయి అని అంటే మరి కేవలం మా మోహన్ బాబు ఫ్యామిలీని లేకపోతే మంచు విష్ణునే అనడమే కాదు కదా, మరి ఇక్కడ స్క్రీనింగ్ కమిటీ ఉంది కదా, వీళ్ళని దాటే కదా అది వచ్చింది, సెన్సార్ దాటే కదా వచ్చింది, ఎలా వచ్చింది మరి?
అవును. అవును.
సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి.
సార్ మనం చూసుకుంటే యాక్చువల్గా ఒక మూవీ క్లిక్ అవ్వాలంటే కంటెంట్ ఉంటే చాలు, స్క్రిప్ట్ ఉంటే చాలు, స్టోరీ బాగుంటే చాలు. అలాంటిది ఈ క్రైస్తవ సంఘాలను కానివ్వండి, బ్రాహ్మణ సంఘాలని కించపరుస్తూ తీయడము ఎంతవరకు కరెక్ట్ అంటారు?
100% తప్పు. ఏ సంఘాలని, క్రైస్తవ సంఘాలని చేయకూడదు, బ్రాహ్మణ సంఘాలని చేయకూడదు, అది విజ్ఞులు చేసేది కాదు. అయితే రైటర్స్ కూడా అపరిపక్వమైనటువంటి మైండ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. సినిమా రైటర్స్ కూడా ఏదో కమర్షియల్గా సరదాగా వెళదామని, సినిమా అంటే ఏంటంటే ఏదో సరదాగానే తీసుకోవాలి, అది ఎంటర్టైన్మెంట్ అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు కొత్త భావజాలంతో రాస్తారు వీళ్ళు, అత్యుత్సాహంతో రాస్తారు.
ఓకే. అవును. అవును.
మరి సంఘాలు నడిపే వాళ్ళంతానేమో తలనెరిసిన వాళ్ళు ఉంటారు, అనుభవంతో ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లీస్ట్ వాళ్ళన్నా రెస్పాండ్ అయ్యారు.
హ్మ్.
సో 100% ఏ సంఘాలని కూడా ఇన్వాల్వ్ చేయకూడదు.
హ్మ్.
అలాగే రాయాలని అవసరం లేదు. నువ్వు అన్నట్టుగా కంటెంట్ బాగుంటే, అపరిచితుడు అని ఒక పాతకాలంలో ఒక సినిమా వచ్చింది.
అవును. అవును.
ఈ ఇప్పుడు ఆ మధ్యకాలంలో వచ్చింది కాదు, అంతకంటే ముందు ఒక 50-60 ఇయర్స్ బ్యాక్, అప్పుడు మేమే చిన్నపిల్లలం అనమాట.
విక్రమ్ గారిది. ఓకే. హుహు. ఓకే.
అద్భుతమైన సస్పెన్స్ ఉన్న సినిమా.
హ్మ్. హ్మ్.
అటువంటి సినిమా తర్వాత మళ్ళీ 100వ రోజో 100వ గంట అని ఒక సినిమా, తర్వాత ఈ సస్పెన్స్ టైప్లోకి వచ్చినటువంటిది మళ్ళీ రాలేదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దమ్ముంటే అలాంటి స్టోరీస్ రాయాలి రైటర్ అనేవాడు, అలాంటివి రాయరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ బ్రాహ్మణ సంఘాలు ఎంటర్టైన్మెంట్లు వీళ్ళు సరదాగా వస్తే మొత్తం దీనికి పెద్ద చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇదంతా బ్రాహ్మణ సినిమా బహిష్కరించేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం బ్రాహ్మణులంతా కూడా ఆ సినిమా చూడడం బహిష్కరించేసామనుకోండి, ఎక్కడా యూట్యూబ్లో చూడకూడదు, ఎక్కడా చూడకూడదు.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా అమ్మో సినిమాలో వాళ్ళ ఫ్రెండ్స్ దీన్ని ప్రోత్సహించే లైక్ మైండెడ్ పీపుల్ని కూడా చూడనివ్వకూడదు వీళ్ళు చెప్పాలి.
హ్మ్. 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 ఒక భయం అనేది క్రియేట్ అవుతదంటారు.
మరి భయం క్రియేట్ అయితేనే కదా వీళ్ళు అలాంటివి పెట్టరు.
హ్మ్. హ్మ్. సరే, మరి మొన్న చూసుకుంటే ఫీజా 24 అనే సాంగ్ కూడా తమిళ్‌కి సంబంధించింది. అందులో తిరుమల శ్రీవారి వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆ పాటను ఒక డీజేగా చిత్రీకరించి దాన్ని తీయడం జరిగింది. సో దాని మీద కూడా చాలామంది ప్రజలు కూడా ఫైర్ అయ్యారు. ఏమంటారు సార్? అంటే దేవుళ్ళని అడ్డు పెట్టుకొని ఇలాంటివి దేవుళ్ళ పాటల్ని కూడా ఒక డీజేగా క్రియేట్ చేయడము ఏ విధంగా చూడొచ్చంటారు?
ఏముందమ్మా, అపరిపక్వమైనటువంటి వాళ్ళు వీళ్ళంతా.
హ్మ్.
కమర్షియల్ డబ్బు కోసం ఏదైనా చేసేయచ్చు అనేటటువంటి దిగజారిపోయారనమాట.
హ్మ్. హ్మ్.
దేవుడంటే భయం లేదు కాబట్టి డెఫినెట్గా వీళ్ళ కర్మకు వీళ్ళ కర్తలు అవుతారు.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి అవమానించిన, దేవుణ్ణి నిందించిన, దేవుడి మీద గురువు మీద పరిహాసాలు వేస్తే వాళ్ళ తల్లిదండ్రులు, ఈ సినిమా తీసినటువంటి గాడిదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులను కించపరిచినట్టే ఆ పాటలు రాసిన గాడిదలు ఎవరైతే ఉన్నారో ఆ సీన్ రాసిన వాళ్ళు they don't have moral ethics లేనట్టే లెక్క.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా అలాగే రాసుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అలాగే రాసుకుంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ వీళ్ళు ఏంటంటే దేవుళ్ళనే ఒక దాన్ని ఏమంటారు, వినోద వస్తువుగా వాళ్ళ పాటలు రాసి, ఆ కాలం బాలీవుడ్ నుంచి కూడా ఉంది అలాగా.
సరే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడే ప్రజలు ఇది చేయాలి. అందుకనే ప్రజల్లో చైతన్యం రావాలి.
హ్మ్. హ్మ్.
సినిమా వాళ్ళంటే ఎట్లా, ఇప్పుడు వాళ్ళు డబ్బుల కోసం వాళ్ళు లాభ ధనార్జనే ముఖ్య ఉద్దేశం ఉంటుంది సినిమా వాళ్ళకి, ఇంకా వేరేది ఏది ఉండదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకనంటే ఒక సినిమా హిట్ అయితే 4 ఫ్లాప్లు ఉంటాయి వీళ్ళకి, మళ్ళీ మరి ఫుడ్ వెళ్ళాలి కదా వీళ్ళకి, నెక్స్ట్ మళ్ళీ లగ్జరియస్ లైఫ్ కదా, సో నెక్స్ట్ మళ్ళీ సినిమా రావాలి.
హ్మ్. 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 హ్మ్.
సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు అలా స్టెప్స్ వేస్తూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు.
హ్మ్. అంటే కమర్షియల్‌గా పోయి వీళ్ళు హిందూ ధర్మాన్ని తక్కువ చేసుకొని చేస్తున్నారు.
అవును,
ఏమంటారు సార్ మరి ఇట్లా చేయడము?
డెఫినెట్గా దానికి పర్యవసానం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఏ సినిమా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ముగింపులు అనేటటువంటివి చాలా దారుణంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ధర్మాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక ధర్మం మీద, ధర్మం అంటే నీతి అని అర్థం, మనదనే కాదు వాళ్ళది కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ధర్మాన్ని పరిరక్షించుకోవాలి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ ధర్మాన్ని వాళ్ళే కించపరుచుకుంటున్నారు అంటే అర్థం హిందూ మతం క్రైస్తవ మతం అని కాదు, ఎవరి ధర్మాన్ని వాళ్ళు సాంప్రదాయాలని వాటిని పరిరక్షించుకోవాలి. వాళ్ళు దాన్ని అధిగమించుకు వెళ్ళినటువంటి వాళ్ళు అవసాన దశల్లో చాలా దుర్భరంగా ఉంటుందన్నమాట వీళ్ళ పరిస్థితి. అండ్ వీళ్ళు కూడా ప్రజలు మెయిన్గా ఇట్లాంటి వాటిని ప్రోత్సహించేటటువంటి ప్రజలకు కూడా వాటా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు సినిమాలు తీశారు, మనం చూసాము, మనకు కూడా వాటా ఉంటుంది. దైవ దోషంలో మనకు కూడా వాటా ఉంటుంది. అంటే డబ్బుతో మదమెక్కి ఇదేది ఒక చిన్న పంటి నొప్పి వస్తే తట్టుకోలేరు బేరమని, డాక్టర్ దగ్గరికి వెళ్ళి రూట్ కెనాల్ చేయకపోతేనే తట్టుకోలేరు.
అవును. అవును.
అలాంటిది మేమే దేవుళ్ళు అనేటటువంటి ధోరణితో ఆ సినిమా డబ్బులు వస్తున్నప్పుడు అందువల్లనే ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందువల్లంటే ఆఫీసర్స్ అంతా స్ట్రిక్ట్గా ఉంటారు. గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరైనా సరే స్ట్రిక్ట్గా గమనిస్తూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. సో సెన్సార్ బోర్డు వాళ్ళు చేసినా ఏం చేసినా సినిమా వాళ్ళు ఎన్ని రకాలుగా పెట్టుకున్నా ఇవన్నీ కూడా నిలవవు. ధర్మాన్ని మనం అపహాస్యం చేయకూడదు, చేస్తే దాని పర్యవసానం వీళ్ళు అనుభవిస్తారు మొత్తం.
సో ఫైనల్గా చూసుకుంటే ఎవరైతే ఇవి చేస్తున్నారో తీస్తున్నారో వాళ్ళందరికీ మంచి తెలుసు, చెడు తెలుసు, అయినా కూడా వీళ్ళు ఇలాంటివి తీస్తున్నారు. సో మరి దీనికి ఒక సొల్యూషన్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పచ్చు అంటారు మామూలుగా?
ప్రతి సినిమాని ప్రజలు బ్యాన్ చేసేయాలి, చూడకూడదు. వాళ్ళందరూ కూడా ప్రజలు అటు సినిమా హాల్ వైపే. ఇప్పుడు చూడు సినిమా హాల్ ఏమైపోయినాయి, కరోనా టైంలో ఎన్ని గుళ్ళు ఖాళీలు అయిపోయినాయి, వెళ్ళలేదు.
అవును. అవును.
డబ్బు వచ్చేటప్పుడు దేవాలయంలో వాళ్ళంతా ఎలా ఉండేవారు, పూజారులు మనల్ని పట్టించుకునేవారా, పొండి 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 అంటారు. అలా సినిమాల్లో మనము వెళ్ళకుండా మనము బాయ్కాట్ చేసిన రోజున వాళ్ళు ఆటోమేటిక్ వాల్యూస్ ఉన్నటువంటి సినిమాలు ఆటోమేటిక్గా తీస్తారు. ఇప్పుడు కె విశ్వనాథం గారిని ఇప్పుడు కూడా మనం ఎందుకు చెప్పుకుంటాం, ఎందువల్లంటే ఎథిక్స్ని వాల్యూస్ని మెయింటైన్ చేస్తూ అశ్లీలత లేకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చారు.
సార్? అవును.
తర్వాత తరం వాళ్ళంతా కూడా స్త్రీని ఒక భోగ వస్తువుగా, ఒక ఆట వస్తువుగా చూపిస్తూ, ఇప్పుడు దేవుణ్ణి కూడా అలా చేస్తూ, ఆ దేవుడికి మరి చక్కగా పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఆచారాన్ని తమ వంతుగా రక్షిస్తున్నటువంటి బ్రాహ్మణ సంఘాలను పరిహాసం చేస్తూ వీళ్ళు తీసేటటువంటి సినిమాలన్నీ కూడా ఏమవుతాయంటే తప్పకుండా బ్రాహ్మణ శాపం తగులుతాయి. అంటే ఫిజికల్గా కనబడకపోవచ్చు, బట్ లేటర్ ఆన్ డేస్లో డెఫినెట్గా. అందువల్లనే ఆ ఫ్యామిలీస్లో అశాంతి, తర్వాత ఇలా చేసినటువంటి వాళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడము, ఇలాంటి అన్నిటికి కారణం అదే. అందువలన ఎవరు వీళ్ళు వైలెంట్గా లేదా పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వైలెంట్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళు ఎవరు చేసిన కర్మ వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. ఆ కర్మయే వాళ్ళని Newton's third law, to every action there is an equal and opposite reaction.
ఇక్కడ opposite reaction.
బంతిని నువ్వు ఎంత గట్టిగా గోడకేసి కొడితే అంతే గట్టిగా ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది. నువ్వు తీయబట్టే కదా వీళ్ళల్లో చలనం వచ్చింది.
అవును.
నువ్వు అదే తీయకుండా ఉంటే బోల్డు సినిమాలు ఉన్నాయి. అన్ని సినిమాలు ఇప్పుడు బ్రాహ్మణులను కించపరుస్తూ వచ్చే సినిమాలే ఉన్నాయా?
అవును.
రెడ్లను కించపరుస్తూ, తర్వాత కమ్మవారిని కించపరుస్తూ, నరసింహ నాయుడు అని ఇలా రకరకాల సినిమాలు ఫ్యాక్షనిస్టులుగా రెడ్లను చూపిస్తూ ఇలా అదంతా కూడా ఆ రోజునే మనం బాయ్కట్ చేసి పడేయాల్సిందే. అసలు సినిమాలు చూడడమే ఒక దండగా, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు యూట్యూబ్లో అవన్నీ వచ్చేసినాయి. సో ఈ వీటిల్లో సినిమా హాల్స్కి ఇప్పుడు మార్కెట్ లేకుండా పోయింది కదా, వెళ్ళడం లేదు, అంతా ఇంట్లో నుంచే చూస్తున్నారు. సో ఈ వినోదము అని చెప్పి ఫస్ట్ ఎలా వస్తారంటే అమ్మ, బెగ్గింగ్ చేసుకుంటూ వస్తారు. ఓ సినిమా చూడండి, సినిమా చూడండి, సినిమా తీస్తారు. ఆ తర్వాత ఎప్పుడైతే పాపులారిటీ వస్తుందో వీళ్ళకి గర్వము మదము ఎక్కుతుంది. మదం ఎక్కి ఉచ్చనీచాలు తెలియకుండా వీళ్ళందరినీ కూడా అన్ని కులాల వారిని అన్ని మతాలని విమర్శించుకుంటూ వస్తారు. రాజకీయ నాయకులు కూడా అంతే. ఫస్ట్ మామూలుగా ఏం చేస్తారు, బెగ్గింగ్. ఒక వీధి లీడర్గా అందరు, ఒక వీధి ఉంటుంది, ఆ వీధిలో లీడర్లుగా నేను కరెంటు బిల్లులు కడతామని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళ దగ్గరకు వచ్చి బిల్లులు కడతాం అక్క చెల్లి అని తీసుకుంటారు. తర్వాత నన్ను నేనే లీడర్ని గూండాగా ప్రకటించుకుంటాడు వాడు. మనకు బుద్ధి లేక ఓట్లేస్తాం. సో అందుకనే ఎలా అయితే మనము ఈ ఓట్లు ఈ పార్టీకి ఆ పార్టీ అని లేకుండా మనం న్యూట్రల్ ఓటింగ్ ఎలాగైతే సిస్టమ్ వచ్చిందో అలాగే సినిమాల్ని యూత్ బహిష్కరించాలి. మెయిన్గా వాళ్ళ తల్లిదండ్రులు తెలియజెప్పాలి. వాళ్ళ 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 అమ్మానాన్నలు బ్రాహ్మణులు తల్లిదండ్రులు పిల్లల్ని కంట్రోల్ చేయనప్పుడు వాళ్ళ పిల్లలే చూస్తున్నప్పుడు సినిమాల వాళ్ళు ఎందుకు తీరమ్మా? సో ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఎందుకంటే కేవలం సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు 10 మంది మేము చేసేస్తాం మేము చేసేస్తాం అంటే పాపం వాళ్ళు పోరాటం ఏం చేస్తారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు? అది ఒకటే సరిపోదు. సో ప్రజా చైతన్యం, ప్రజల్లో జ్ఞానం రావాలి. ప్రజల్లో జ్ఞానం వచ్చి ఏం కొట్టుకోకర్లా, లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ కానవసరం లేదు, ఏ కేసులు ఏమి అవసరం లేదు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న లక్షల లక్షల కేసులు ఉన్నాయి. సో వాళ్ళేంటి సినిమా వాళ్ళు ఈ బ్రాహ్మణ సంఘాలు డబ్బుల కోసం వేస్తున్నారు ఈ కేసులు, డబ్బుల కోసం చేస్తున్నారు. అయ్యే డబ్బులు అవసరమైతే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం డబ్బులు ఇచ్చి కొనేసేయచ్చు వీళ్ళని అనేటటువంటి డివైడ్ అండ్ రూల్ పాలసీలో సినిమా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. అండ్ వీళ్ళు కూడా అందులో బైండ్ ఓవర్ అయ్యి అలా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అలా టర్న్ అయిపోయినప్పుడు ఈ ఎంత పెద్ద ఉద్యమం, ఎంత పెద్ద చైతన్యం వేస్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని అరికట్టాల్సింది యూత్, ఎడ్యుకేటెడ్ యూత్ ముఖ్యంగా. సో బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు నిజంగా మనం బ్రాహ్మణము అని అనుకున్నప్పుడు you control your children not to look at the movies. యూట్యూబ్లో కూడా బ్యాన్ చేసేసి అలా అస్సలు అటువంటి సినిమాలని మనం చూడకూడదు. స్ట్రైక్స్ కొట్టేసేయండి, యూట్యూబ్లో వస్తే స్ట్రైక్స్ కొట్టేసేయండి, ఛానలే ఎగిరిపోవాలా. తర్వాత నెక్స్ట్ సినిమా హాల్కి వెళ్ళకండి, కలెక్షన్ రాదు. సింపుల్. దానికోసం ఆవేశంగా మేము బ్రాహ్మణులం, మమ్మల్ని కించపరిచారు, మేము సినిమా వాళ్ళం, మాకు అన్నీ ఉన్నాయి. సినిమా వాళ్ళు ఎవరమ్మా? ఎవరు సినిమా వాళ్ళు? సెలబ్రిటీస్ అని ఎవరు చెప్పారు? సెలబ్రిటీస్ అని ప్రజలే వాళ్ళని నెత్తెక్కించుకున్నారు. సిగ్గు లేదు గుళ్ళల్లోనూ ఎమినెంట్ ప్లేసెస్లోనూ వాళ్ళని సెలబ్రిటీస్గా వాళ్ళని తీసుకెళ్ళి ఓపెనింగ్లు అవి చేయించుకుంటారు. మరి అప్పుడు కుదరదా? డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు. వాళ్ళని పెంచిందే ప్రజలు. అందుకని వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ధనానికి కలియుగంలో ఏంటంటే ధనానికి ఒక మదం ఉంటుంది. కలిది ఈ కలియుగంలో డబ్బులు పైకి వచ్చినప్పుడు మదం ఎక్కుతుంది, అహంకారం వస్తుంది. వాళ్ళు పీఠాధిపతులు అవని, రాజకీయ నాయకులు అవని, సినిమా వాళ్ళు అవని, ఎవ్వరవని. సో ఆ యొక్క అహంకారం వల్ల మనం పతనం అవుతాం. కాబట్టి మన సంస్కృతిని మనం పతనం కాకుండా, మన సాంప్రదాయాలను మనం పతనం చేసుకోకుండా జాగ్రత్తగా సినిమాలు తీసుకోవాలి, ఎంటర్టైన్మెంట్ అందించాలి ప్రజలకి. ఎన్టీ రామారావు గారు అలాంటివి చేశారా? అక్కినేని నాగేశ్వరరావు గారు అలాంటివి చేశారా? ఎవరిని కించపరచలేదా ఎప్పుడు కూడా?
అవును
సూపర్ స్టార్ కృష్ణ కానీ, శోభన్ బాబు కానీ.
అవును.
ఆ తరం వెళ్ళిపోయింది, ఇప్పుడు కొత్త తరం వచ్చింది. రైటర్స్ వాళ్ళు రాస్తుంటే ఇంతకీ గొప్ప జోక్ ఏంటంటే ఆ రైటర్స్ కూడా బ్రాహ్మణులై ఉంటారు.
సరే.
అయ్యుండి సర్లే సినిమాలకి సరదాగా బాగుంటాయని రాస్తారు. అది అందుకని లైట్గా తీసుకోవాలా వీళ్ళు కూడా.
ఓకే.
గ్రడ్జెస్ ఏమి పెంచుకోకూడదు, కమ్యూనల్ హార్మోన్ని దెబ్బతినకూడదు. అండ్ ఆ సినిమా రిలీజ్ అయితే మాత్రం అందులో స్టోరీ ఉండాలి, ఉండాలా, సూపర్ హిట్ అయిందా, అసలు హిట్ అయిందా ఫట్ అయిందా కూడా తెలియదు, అందులో ఏముందో కూడా తెలియదు. వీళ్ళ చేతిలో ఉన్న ఆయుధం శాపాలు పెట్టేయచ్చు, పెట్టేసుకోవాలా. సినిమాని బ్యాన్ చేసేసి వాళ్ళ మనం వెళ్లకుండా చేస్తే అయిపోయాయి, ఏముంది, బాయ్కాట్ చేసేస్తే అయిపోయాయి. సింపుల్గా ఉండేది సింపుల్గా చేయాలి. బ్రహ్మ గోరుతో పోయేదాన్ని గొడ్డలతో చేయనవసరం లేదు.
ఓకే సార్, నమస్తే.
నమస్కారం.